పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని నారా chandrababu నాయుడు ఉద్యానవనంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటారు. అనంతరం మానవుని శ్వాస ఆడాలి అంటే పచ్చని మొక్క ఎంతో అవసరమని, ఈ విషయాన్ని గుర్తించి అందరూ బాధ్యతగా మొక్కలు నాటాలని కోరారు. అలాగే ప్లాస్టిక్ నిర్మూలన కూడా చేయాలి అంటూ ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు.
పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దిశగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి మన pawankalyan గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ పర్యావరణ దినోత్సవాన్ని సందర్భంగా ఈవేళ ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై పర్యావరణాన్ని కాపాడుకుందాం, మొక్కలను నాటుదాం అనేటువంటి నినాదంతో ప్లాస్టిక్ని మరి నిరోధిద్దాము, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనేటువంటి ఒక మెసేజ్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తూ భవిష్యత్తులో ఈ యొక్క హరితాంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ని మార్చాలనేటువంటి దృక్పథంతో ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఈరోజు మన శ్వాస ఆడాలని అంటే మొక్కలే మనకు అత్యంత కీలకమైన విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని మళ్ళీ మొక్కలు ఆక్సిజన్ ఇవ్వడం ద్వారానే ఈవేళ మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. ఆ రకమైనటువంటి మొక్కల్ని పెంచుకుంటేనే మన ఆరోగ్యం ఉంటుంది, మన జీవితం ఉంటుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరూ కూడా తమ పిల్లల్ని ఏ రకంగా అయితే చిన్నప్పటి నుంచి పెంచి పోషించి ప్రయోజకుల్ని చేస్తారో ఆ మాదిరిగా ప్రతి ఒక్కరూ కూడా మొక్కలను నాటి వాటిని పెంచి మరి భవిష్యత్తు తరాల వారికి, భావి తరాల వారికి కూడా నీడనిచ్చేటువంటి విధంగా, జీవితాన్ని ఇచ్చేటువంటి విధంగా ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ.